శ్రీమాత అనుగ్రహం ఎంత గొప్పదో శంకర భగవత్పాదుల వారు అందించినటువంటి కళ్యాణ వృష్టి స్తవంలో ఒక్కొక్క శ్లోకంలో ఒక్కొక్క తీరుగా అద్భుతంగా వర్ణించారు. కనకధారాస్తవం ఎటువంటిదో కళ్యాణ వృష్టి స్తవం కూడా అంత గొప్పది. జగద్గురువులు ఈ స్తోత్రాన్ని భగవద్భక్తి కలిగినటువంటి సర్వులకు కూడా నేర్చుకుంటే శ్రేయస్సు కలుగుతుంది అని ఉపదేశించారు, ఆదేశించారు. ఆ క్రమంలో కళ్యాణ వృష్టి స్తవంలో మనం ఒక్కొక్క శ్లోకాన్ని తెలుసుకుంటూ వస్తున్నాం. అమ్మా, నీ పాద పద్మములకు ఒక్కసారి నమస్కరిస్తే మానవుడికి కావలసినవన్నీ ఇచ్చేస్తున్నావు, ఇంకా నేనేం కోరుకోవాలి అని శంకరాచార్యుల వారు ఆ అమ్మతో పలికిన మాటలు మన చేత ఇప్పుడు పలికిస్తున్నారు. సర్వజ్ఞతాం సదసి వాక్పటుతాం ప్రసూతే దేవి త్వదంఘ్రి సరసీరుహయోః ప్రణామః. కిం చ స్ఫురన్ముకుటముజ్జ్వలమాతపత్రం ద్వే చామరే చ మహతీం వసుధాం దదాతి. ఎంత మధురంగా ఉంటాయో కనకధారాస్తవం చదువుతుంటే మనకి ఎంత అద్భుతంగా అనిపిస్తాయి అవన్నీ కూడా. ఒక రోజంతా మనం ప్రవచనాలు చెప్పుకోబోతున్నాం. ఆయన యొక్క ప్రార్థన కూడా అమృతం. ఆ తల్లి ఆ పలుకులతో అనుగ్రహించేంత మధురంగా పలికారు. లేకపోతే అమృతధార ఎలా కురుస్తుంది కనకధార. అటువంటి అద్భుతమైనటువంటి వాక్ సంపదతో మనకి అందించినటువంటిది అనుగ్రహించారు. అది సర్వజ్ఞతాం సదసి వాక్పటుతాం ప్రసూతే దేవి త్వదంఘ్రి సరసీరుహయోః ప్రణామః. దేవి, ఓ జగన్మాత. దేవి అనే పదం చాలా గొప్పది. దివ్వనే ధాతువు నుంచి వచ్చిన పదం అది. అంటే ప్రకాశించేది అని అర్థం. అంటే ఆవిడ జ్యోతి స్వరూపిణి ఆవిడ. మనం భావిస్తే రూపం వస్తుంది, భావించకపోతే అంతా కూడా జ్యోతి స్వరూపంగా ఉంటుంది. ప్రతి జీవుల్లోనూ ఆవిడ జ్యోతి స్వరూపంలో ఉంటుంది. అందువల్ల దేవి, దేవహ ఈ రెండు పదాలు చాలా గొప్పవి. పరమాత్మకు దేవహ, అలాగే పరమాత్మను అంటిపెట్టుకుని ఉండేటువంటి శక్తి స్వరూపిణి, మూల ప్రకృతి రూపిణి అయినటువంటి అమ్మవారిని దేవి, అంబా అనేటువంటి పదాలతో సంబోధిస్తూ ప్రార్థించారు జగద్గురువులు.
ఓ జగదంబ, ఓ జగన్మాత, త్వదంఘ్రి సరసో సరసీరుహయో ప్రణామ, నీ పాద పద్మములకు మేము ప్రణామం చేస్తున్నాం. ప్రణామము అంటే పూర్తిగా నేలను తాకేటట్టుగా అవయములు ఉంచి నమస్కరించటం. నమస్కార అంటే నమః అంటే నమ ప్రహ్వత్వే అని, అంటే వంగటం. వంగకుండా చేసేది నమస్కారం కాదు. అంటే ఇప్పుడు మనం చేస్తాం ఇది, అది నమస్కారం కాదు, వంగ. నమ ప్రహ్వత్వే. వంగటంలో కూడా ఇప్పుడు ఏంటంటే మనకి ఈ మన జీవనంలో ఎన్ని స్టైల్స్ వచ్చినాయో నమస్కారంలో కూడా ఎన్ని స్టైల్స్ వచ్చినాయి. మనం నుంచుని పెట్టడం, ఇంకా అది కూడా పోయి బ్రిటిష్ వాడు ఇది నేర్పాడు మనకి, అది కూడా ఇట్లా. చివరికి ఇప్పుడు దేవాలయాల ముందు అంటున్నారు ఇట్లా. ఇవంటి రకరకాలుగా వచ్చినాయి ఇవన్నీ కూడా మనకి లేదట్లా. సాష్టాంగ దండ ప్రణామం, మన శరీరములో ఉన్నటువంటి 8 అవయవములు స అష్ట అంగ దండం అంటే ఒక కర్రలాగా నేల మీద పడి పెట్టే నమస్కారం అన్నమాట. అది సాష్టాంగ దండ ప్రణామం. ఇది భగవత్ స్వరూపములకు అలా చేయాలి, గురువులకు అలా చేయాలి.